శ్రీశైలం వెళ్ళే పాదయాత్రికులు తమ వెంట ఏ ఏ వస్తువులు తీసుకెళ్లాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒకవేళ మీరు పగలు గనక శ్రీశైలం పాదయాత్ర చేస్తూ ఉంటే కంపల్సరీగా ఎండ తీవ్రతను దృష్టిలో ఉంచుకొని మీ తలపైన ఒక టోపీ, ఒక కర్చీపు, తర్వాత దాహార్తిని దప్పికను తీర్చుకోవడానికి 5 లీటర్ల నీటిని తీసుకువెళ్ళవలసి ఉంటుంది. ఎందుకంటే మార్గమధ్యంలో ఎక్కడా కూడా నీరు అనేది దొరకదు. పెద్ద చెరువు వరకు దొరుకుతుంది కానీ పెద్ద చెరువు నుంచి శ్రీశైలం వెళ్ళే దారిలో ఎక్కడా నీరు దొరకదు కాబట్టి దీనిని మీరు దృష్టిలో ఉంచుకోవాలి. ఒకవేళ మీరు నైట్ గనక పాదయాత్ర చేస్తున్నట్టయితే కంపల్సరీగా కొండలో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి స్వెటరు, హ్యాండ్ గ్లౌజెస్ వేసుకొని వెళ్ళవలసి ఉంటుంది. పెద్ద చెరువు దగ్గర మజిలీ ప్రాంతం ఉంటుంది కాబట్టి అక్కడ మనకు పట్టలు అనేటివి ఇస్తారు. పట్టలు కప్పుకొని ఒక బెడ్షీట్ కూడా పెట్టుకుంటే మంచిది. తర్వాత నైట్ జర్నీ కాబట్టి కంపల్సరీగా మీ దగ్గర ఒక టార్చ్ లైట్ అయితే ఉండాలి. టార్చ్ లైట్, ఒక ఊతకర్ర తీసుకుని వెళ్తే బాగుంటుంది. ఇవి పగలు కానీ నైట్ కానీ ప్రయాణం చేసేటటువంటి భక్తాదులు తీసుకెళ్లవలసినటువంటి వస్తువులు. ఇక రెండవది ఫుడ్ గురించి కనుక మనం ఆలోచన చేస్తే, ఫుడ్ అంటే మనకు భక్తాదుల సౌకర్యార్థం అన్నదాన కార్యక్రమాలు అనేవి చేస్తూ ఉంటారు పెద్ద చెరువు వరకు కూడా. ఒకవేళ మనకు ఎనర్జీ లాస్ అవుతుంది కాబట్టి ఇన్స్టాంట్ ఎనర్జీ కోసం పిస్తా, బాదం, వేరుశనగ పప్పులు, తర్వాత ఎండు ద్రాక్ష లాంటివి తీసుకెళ్తే మనకు ఒక ఇన్స్టాంట్ ఎనర్జీ వస్తుంది కాబట్టి అటువంటివి తీసుకెళ్తే బాగుంటుంది. ఎందుకంటే మార్గమధ్యంలో ఆహారం అన్నదానం అనేది జరుగుతుంది కాబట్టి ఎంత తక్కువ లగేజ్ ఉంటే అంత మంచిది. ఇక మూడవది మెడిసిన్, అంటే పర్సనల్గా వ్యక్తిగతంగా ఉపయోగించే కొన్ని మెడిసిన్స్ కూడా తీసుకెళ్తే మంచిది. ఎందుకంటే 46 కిలోమీటర్ల సుదీర్ఘ ప్రయాణం కనుక ఏదైనా జ్వరం వచ్చినా, లేకపోతే 46 కిలోమీటర్ల దూరం కాబట్టి బాడీ డీహైడ్రేట్ అయినా ORS packets, జ్వరం వచ్చినప్పుడు డోలో 650, అరుగుదల సరిగా లేనప్పుడు డైజిన్ ఇలాంటివి వేసుకొని, ఒకవేళ ఏదైనా కాలు బెనికినా లేదా ఏదైనా పట్టేసినా దాన్ని రిలీవ్ చేసుకోవడానికి ఓల్ని లాంటి స్ప్రేలు కూడా తీసుకెళ్తే మంచిది. కాబట్టి భక్తాదులు 46 కిలోమీటర్ల దూరం ప్రయాణించవలసి ఉంటుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు పగలు వెళ్తున్నారా లేక రాత్రి వెళ్తున్నారా అనే దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని వస్తువులను తీసుకువెళ్తే మంచిది. ముఖ్యంగా మరీ ముఖ్యంగా తిండి లేకపోయినా బాగుంటుంది కానీ బతకగలం, కానీ నీరు లేకపోతే బాడీ డిహైడ్రేట్ అయిపోయి మనం శక్తిని కోల్పోయి నడవలేం కనుక కంపల్సరీగా మీరు మీ వెంట 5 లీటర్స్ నీటిని అయితే తీసుకెళ్ళండి కంపల్సరీ. నీరు అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఎక్కడా కూడా పెద్ద చెరువు నుంచి భీముని కొలను వరకు నీటి వసతి అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇది మా అభిప్రాయము మరియు వెళ్ళి వచ్చిన మేము కూడా వెళ్ళాము, వెళ్ళి వచ్చిన వారి అభిప్రాయం కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని భక్తాదులు తమ వెంట ఈ విషయాలన్నీ కూడా గమనించి తీసుకెళ్లాల్సినటువంటి వస్తువులు తీసుకువెళ్ళాలని తెలియజేస్తున్నాము.